ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీమద్భగవద్గీత గీతా మకరందము మరియు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి 3వ అధ్యాయము కర్మయోగము 35వ శ్లోకము నుండి గ్రహించబడినది. మహాభారత యుద్ధరంగమున శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఈ విధంగా ఉపదేశించెను. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. నీవు ఏదైతే స్వధర్మమని అనగా నీకు నచ్చిన పనిని నీ గుణము ఆధారంగా చేయుచున్నావో అదే గొప్పది. గుణరహితమే అయినను నీకు శ్రేయస్కరము. ఇతరుల ధర్మం గురించి నీకు పూర్తిగా తెలియదు కాబట్టి ఇతరుల ధర్మాన్ని చూసి గొప్పగా భావించినను, బాగుగా ఆచరింపబడినదని తెలుసుకొనినను, నీ స్వధర్మంలో ఎన్ని కష్టాలు ఎదురైనను, మృత్యువు సంభవించినను నీ స్వధర్మమే శ్రేయస్కరము. అనగా సనాతనము నుండి ఆచరింపబడు ధర్మమే ఉత్తమము. కాబట్టి పరధర్మము భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది. జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః.